తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ సందర్భంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున కోలాహల వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో అరవై డివిజన్లకు ఎన్నికలు కొనసాగనున్నాయి. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఏడవ డివిజన్ నుండి యువ నాయకుడు, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కుర్వ శ్రీశైలం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీశైలం గారు నమస్తే.
నమస్తే.
ఇంతకు రాజకీయ రంగంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఇంతకు రాజకీయ పరంగా ఏం ప్రభావం ఉంది? ఇంతకు మొట్టమొదటిసారి కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల ప్రస్తావన అయితే ఇప్పుడు ప్రస్తుతం లేదు. కార్పొరేటర్ గా ఎందుకు పోటీ చేయాలనుకున్నారు మీరు?
వార్డు డెవలప్మెంట్ లేదు కాబట్టి నేను కూడా సేవలు చేద్దామనే ఆలోచనలతోటి, డెవలప్ చేద్దామనే ఆలోచనతోటి ముందుకు రావడం జరిగింది.
ఈ ప్రాంతంలో మీరు ఇంతకు ముందు నుంచి ఇక్కడే ఉన్నారా, లేకపోతే మొట్టమొదటిసారిగా ఇక్కడ నుంచి పోటీ చేస్తా ఉన్నారా?
నేను ఒక పదిహేడు సంవత్సరాల క్రితం ఊరు వదిలిపెట్టి ఇక్కడ వచ్చి పాల మేపుకుంటా ఉన్నాను. పాల షాప్ కూడా ఉండే ఇక్కడనే. పదిహేడు సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఉన్నా.
ఇప్పుడు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్నే మీరు ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారంటున్నారు. ఇంతకు అది ఎంత బలంగా మీ మీద ప్రభావం చూపించింది? ఇంతకు ఆయన అంటే ఎందుకు ఇష్టం మీకు?
ఆయన చేసిన డెవలప్మెంట్ని బట్టే ఆయన ఆదర్శంగా తీసుకున్నా. ఆయన చేసిన పనులు బైపాస్ రోడ్డు కానీ, IT park కానీ, కలెక్టరేట్ కానీ, ట్యాంక్ బండ్ కానీ, కేసీఆర్ పార్క్ కానీ, వంద వెయ్యి పడకల హాస్పిటల్ కానీ, ఇలాంటి చాలా పనులు అభివృద్ధి చేసిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి ఆయననే ఆదర్శంగా తీసుకున్నా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు బలంగా ఈ ప్రాంతం నుంచి కార్పొరేషన్ అభ్యర్థిగా బీఫామ్ ఇస్తారన్న ఆలోచనలో ఉన్నారా మీరు? అగర్ బీఫామ్ ఇవ్వకపోతే నెక్స్ట్ మీ ఆలోచన ఏంది?
బీఫామ్ ఇస్తారనే ఆశనే ఉంది. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి యూత్ ముందరికి రావాలి, సిన్సియర్గా పనిచేసిన వాళ్ళకే పదవులు ఇస్తాము అన్నందుకే నేను ముందరికి ఇంకో స్టెప్ వేయడం జరిగింది. ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీకి అన్ని వేళలా సపోర్ట్గానే ఉంటా. ఇండిపెండెంట్ కూడా వేయడానికి సిద్ధంగా ఉంది.
పార్టీకి ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటారంటున్నారు, మరి ఇండిపెండెంట్ గా కూడా వేస్తారంటున్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? అంటే మీకు ఈ ప్రాంతం నుంచి పోటీ చేయాలన్న ఆలోచన చాలా బలంగా ఉందా? ఇంత ఏ రకంగా ఇండిపెండెంట్ గా పోటీ చేయబోతున్నారు మీరు?
టికెట్ రాకపోయినా ఇండిపెండెంట్ బలంగా కావడం కారణము కాలనీ కాలనీ వాసులు నాకు ఇచ్చిన సపోర్టుని బట్టే బలంగా తయారైంది.
ఇప్పుడు కాలనీలో చాలా ప్రాంతాలు ఉన్నాయి. వెంకటాద్రి నగర్ కావచ్చు, మార్కండేయ కాలనీ కావచ్చు, అక్షర కాలనీ కావచ్చు, అపార్ట్మెంట్ ప్రాంతం కావచ్చు, సంతోష్ నగర్ కావచ్చు, సాగర కాలనీ పార్ట్, ఈ ప్రాంతాలన్నీ ఉన్నాయి. ఈ ప్రాంతాలు పూర్తి స్థాయిలో ఇప్పటికే మీరు కోఆర్డినేట్ చేసిన పరిస్థితి ఉందా?
అవును, చేసిన.
ఏ రకంగా?
ఐమాక్స్ లైట్లు కానీ, మొరం కానీ, చెత్త చెదారం దాని విషయంలో కానీ వాళ్ళ గ్రౌండ్లో వెళ్ళిపోయినా కాబట్టి ఈ తక్కువ టైంలో నేను ఒక వచ్చి ఇరవై ఇరవై ఐదు రోజుల టైంలోనే ఇవన్నీ చేసుకొని వచ్చిన. ఇంకా నన్ను గెలిపిస్తే ఇంకా ఎక్కువ మొత్తాన్ని అభివృద్ధి చేస్తానని చేస్తానని చెప్తున్నా.
ఇప్పుడు ఇంకా మీకు ఏ కార్పొరేషన్ పదవి లేదు, ఇప్పటికీ పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మీరు దిగినటువంటి పరిస్థితి లేదు. ఈ పాటికే కొన్ని ప్రాంతాల్లో మీరు ఇప్పటికే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు లైట్ చేయించడం కానీ అవి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పార్టీ తరఫున పూర్తి స్థాయిలో కానీ లేక ఇండిపెండెంట్ గా కానీ గెలిస్తే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీరు?
వార్డ్ డెవలప్మెంట్ ఫస్ట్ చేయడం జరుగుతుంది. డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ అలాంటివి చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో టికెట్ ఇస్తుందన్న నమ్మకం అయితే నువ్వు చెప్తా ఉన్నావు, కానీ అగర్ టికెట్ ఇవ్వని పక్షంలో నీ స్టాండ్ ఎలా ఉండబోతోంది?
కాలనీ వాసులు నాకు ఎంకరేజ్ చేసే విధ చేసిన దాన్ని బట్టి చూస్తే నేను నిలబడాలని అనుకుంటున్నా.
ఆ ఇంతకు అంత కాలనీవాసులు ఏ రకంగా ప్రోత్సహిస్తా ఉన్నారు, వాళ్ళ సహకారం ఎట్లుంటుంది ఇంతకు నీకు?
నేను మందిలో కలిసిపోతా, మంచివాడు ఈ పిల్లగాడు మంచివాడు అనే ఉద్దేశంతో, మన లోపల కలిసిపోతాడనే ఉద్దేశంతో నన్ను సపోర్ట్ చేసి ముందరకు తీసుకొచ్చారు.
పబ్లిక్ లో ఎంతకాలం నుంచి మీ రాజకీయ ప్రస్థానం కొనసాగుతుంది? ఇంతకు ప్రజల్లో పూర్తి స్థాయిలో మీరు చొచ్చుకెళ్ళినటువంటి పరిస్థితి ఉందా? చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటి వరకు కూడా శ్రీశైలం అనే వ్యక్తి ఒక ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇతనికి ఏ పార్టీ సపోర్ట్ లేదు, ఇండివిజువల్ గా ఇండిపెండెంట్ గా చేస్తానంటున్నాడు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఏం చెప్తున్నారు? ఇండిపెండెంట్ గా ఉంటే సహకారం ఉంటుందా?
ఉంటుంది, అన్న సపోర్ట్ ఇస్తాడని అనుకుంటున్నా, సీనన్న సపోర్ట్ ఇస్తాడనేది అనుకుంటున్నా.
సపోర్ట్ ఇవ్వని పక్షంలో నెక్స్ట్ స్టాండ్ ఎట్లా ఉంటుంది అంటున్నా. వార్డు ప్రజల బలమే ఉందా? ఈ వార్డు ప్రజలు మీకు ఎట్లా సహకరిస్తున్నారు అనేది ముఖ్యంగా ఇదే వార్డు డివిజన్ ప్రజలు తెలుసుకోవాలని ఆలోచన చేస్తా ఉన్నారు.
వాడు ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి ఇంత ముందరికి వచ్చేసిన. ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు రోజుల క్రితం నేను ఎవరు తక్కువ ఉన్నా, ఇప్పుడు ఇరవై ఐదు రోజుల ముందే ఇంత గ్రౌండ్ వర్క్ చేసుకొని వచ్చిన.
మొత్తంగా ఓవరాల్ గా ఈ డివిజన్ నుంచి పోటీ చేయడం అయితే పక్కాగా కనిపిస్తుంది. మీరు ఇప్పుడు పార్టీ సపోర్ట్ ఉన్నా లేకపోయినా కూడా పోటీ చేస్తారని బయట అయితే గుసగుసలు వినిపిస్తానని చెప్పారు. నిజం ఇది?
పార్టీ టికెట్ ఇస్తుందని అనుకుంటున్నా. నేను ఈ ఓడిపో మాజీ శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన వెంబడే ఉన్నాము, అన్ని విధాలు ఏ ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొన్నాము. ఇప్పుడు ఆయనకు సపోర్ట్గానే ఉందామని అనుకుంటున్నా. టికెట్ ఇస్తారనే ఆశనే ఎక్కువ ఉంది. అది ఈఎన్ పక్షాన కూడా ఇండిపెండెంట్ అయ్యడానికి సిద్ధంగా ఉన్నా. ఏడో డివిజన్ జనరల్ ఉమెన్ వచ్చింది కాబట్టి మంజుల గారి నా భార్య మంజులని నిలబెడుతున్నా. కళని ప్రజలకు ఓటేసి గెలిపిస్తే మీ నా సేవలు మీకు అందిస్తానని కోరుకుంటున్నా. ఒక సంక్రాంతి పండుగకు ముగ్గుల పోటీలు పెట్టినప్పుడు నా కాలనీ ప్రజలు చాలా సపోర్ట్ ఇచ్చిండ్రు. అక్క ఎల్లన్లు నాకు ప్రోత్సహించి నన్ను ముందు వాళ్ళు ముందుండి నన్ను నడిపించిండ్రు. వాళ్ళకు నేను ఎల్లవేళలా రుణపడి ఉంటానని విజ్ఞప్తి చేస్తాను.
ఇక కింది స్థాయి నుంచి ఇక తాను పూర్తి స్థాయిలో కింది స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చానని, చిన్న స్థాయిలో ఉన్న సమస్యలు, డివిజన్ లో ఉన్న సమస్యలు, ప్రజల సమస్యలు అన్ని కూడా నాకు తెలుసని, వార్డు ప్రజల డివిజన్ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు తన వంతుగా శాయశక్తులా కృషి చేస్తానంటున్నారు యువ నాయకులు కురువ శ్రీశైలం. తన భార్య మంజులను పోటీలో నిలుపుతున్నారని, డివిజన్ ప్రజలంతా కూడా ఓటేసి గెలిపించాలని వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.